రోజుల్లో చాలా మందికి ముక్కులు పట్టేసి గాలాడక చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. దీనినే నోస్ బ్లాక్స్ లేదా స్టఫీ బ్రీతింగ్ అంటారు. ఇప్పుడు దీని గురించి తెలుసుకుందాం. ఇది ఎందుకు వస్తుంది, ఇది వస్తే ఇబ్బందులు ఎలా ఉంటాయి, అలాగే ఈ కండిషన్ ఉన్నప్పుడు ఉపశమనం పొందడానికి ఏం చేయాలో తెలుసుకుందాం. Hi, I'm Doctor Ramya, consultant physiotherapist at Anu Hospitals, Vijayawada. Nose blocks అంటే ముక్కులు పట్టేసి గాలి సరిగా అందదు. దీన్ని నాసల్ అబ్స్ట్రక్షన్ అని కూడా అంటారు. అలాగే స్టఫీ బ్రీతింగ్. స్టఫీ బ్రీతింగ్ అంటే ఎయిర్వేలో కంజెషన్ వల్ల గాలి పీల్చుకోవడం కష్టంగా మారి నోటి ద్వారా శ్వాస తీసుకోవడాన్ని స్టఫీ బ్రీతింగ్ అంటారు. దీనికి కారణాలేంటో చూద్దాం. అలర్జిక్ లేదా ఇన్ఫెక్షన్ రైనైటిస్ లేదా జలుబు వల్ల నోస్ మ్యూకోసా స్వెల్లింగ్ అంటే ముక్కు లోపల పొర వాపులాగా అయ్యి గాలి అందదు. మ్యూకస్ ఎక్కువ అవటం వల్ల సెక్రీషన్స్ అంటే థిక్నెస్ ఎక్కువై ముక్కు ద్వారాలు బ్లాక్ అవుతాయి. టర్బినేట్ ఎన్లార్జ్మెంట్ అంటే ముక్కు లోపల ఉండే బోన్ స్ట్రక్చర్ పెద్దగా అవటం వల్ల నోస్ బ్లాక్ అవుతాయి. డిఎన్ఎస్ అంటే డీవియేటెడ్ నాజల్ సెప్టమ్ అంటే నోస్లో ఒక వే సన్నగా ఇంకొక వే వెడల్పుగా మారుతుంది. ఈ అనీవెన్ వల్ల గాలి సరిగా పాస్ అవ్వదు. ఇంకా ఎడినాయిడ్ హైపర్ట్రోఫీ అంటే మన ముక్కు వెనకాల ఎడినాయిడ్స్ ఉంటాయి. అవి గాలి ద్వారా వచ్చే బ్యాక్టీరియా, వైరస్, దుమ్ము వంటివి మొదటిగా అడ్డుకుంటాయి. అవి పెద్దగా అవటం వల్ల శ్వాస తీసుకోవడం కష్టంగా మారుతుంది. ఈ ఎడినాయిడ్స్ ఇలా అవ్వటం చిన్నపిల్లల్లో సాధారణం, పెద్దవాళ్లల్లో కూడా కొంతమందికి వస్తుంది. సో వీటి వల్ల మేజర్గా వచ్చే ఇబ్బంది నోస్లో మ్యూకస్ మెంబ్రెయిన్ వాపు అంటే ముక్కు లోపల పొర వాపు లేదా మ్యూకస్ ఎక్కువగా చేరటం వల్ల ఎయిర్ ఫ్లో తగ్గిపోతుంది. పడుకున్నప్పుడు రాత్రి సమయంలో శ్వాస సరిగా అందదు. సో దీనివల్ల నిద్ర డిస్టర్బ్ అవుతుంది. దానివల్ల టైర్డ్నెస్, హెడేక్, దేని మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోతాం. ఈ ప్రాబ్లము ఎక్కువగా ఎవరికి ఉంటుందంటే డస్ట్ అలర్జీ ఉన్నవారికి, స్మోకింగ్ చేసేవారికి, అలాగే ఓవర్ వెయిట్ ఉన్నవారికి ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది. సో వీటన్నింటినీ ఫిజియోథెరపీలో కంట్రోల్ చేయడానికి కొన్ని ఎక్సర్సైజెస్ చూద్దాం. బ్రీతింగ్ ఎక్సర్సైజెస్, డయాఫ్రమాటిక్ బ్రీతింగ్ అంటే గాలి బాగా తీసుకోవాలి. అలాగే పర్స్డ్ లిప్ బ్రీతింగ్ అంటే ముక్కు ద్వారా గాలి తీసుకొని నోటి ద్వారా స్లోగా వదలాలి. అలాగే పోస్చర్ కరెక్షన్, స్లీప్ పొజిషన్ బాగోపోవటం వల్ల కూడా నోస్ బ్లాక్స్ అవుతాయి. సుపైన్ పొజిషన్ అంటే ఎలకిలా పడుకోవటం వల్ల నోస్ బ్లాక్స్ అవుతాయి. కాబట్టి పక్కకు తిరిగి పడుకుంటే రిలీఫ్గా ఉంటుంది. సో పడుకునేటప్పుడు తల క్రింద ఇంకొక పిల్లో పెట్టుకోవటం వల్ల నోస్లో ఉన్న మ్యూకస్ క్రిందకు డ్రైన్ అవుతుంది. అలాగే స్టీమ్ ఇన్హలేషన్, వేడి ఆవిరి పీల్చడం వల్ల మ్యూకస్ వాటర్ లాగా మారి నాసల్ ప్యాసేజ్ క్లియర్ అవుతుంది. టోటల్గా ఏం చేయాలి అంటే breathing exercises, postural training, steam inhalation and lifestyle modification and డైట్స్లో vitamin C rich foods.